ICICI కస్టమర్లకు షాక్. సేవింగ్స్ అకౌంట్లో యాభై వేలు ఉండాల్సిందే. పొదుపు ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ లేని పక్షంలో విధిస్తున్న అపరాధ రుసుమును ఇటీవల కొన్ని బ్యాంకులు ఎత్తివేస్తున్న సంగతి తెలిసిందే. కానీ ప్రైవేటు రంగ దిగ్గజ బ్యాంక్ ICICI అందుకు భిన్నంగా కస్టమర్లకు షాకిచ్చింది. సేవింగ్ అకౌంట్లలో కనీస సగటు మొత్తాన్ని పెంచేసింది. మెట్రో, అర్బన్, సెమీ అర్బన్, గ్రామీణ బ్రాంచ్ ఖాతాదారులందరిపై ఈ పెంపు ఉంటుందని ICICI bank తెలిపింది. ఈ నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుంచి ఖాతా తెరిచే కస్టమర్లకు మాత్రమే, పాత వారికి వర్తించదు. ICICI కస్టమర్లకు షాక్. సేవింగ్స్ అకౌంట్లో యాభై వేలు ఉండాల్సిందే. పొదుపు ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ లేని పక్షంలో విధిస్తున్న అపరాధ రుసుమును ఇటీవల కొన్ని బ్యాంకులు ఎత్తివేస్తున్న సంగతి తెలిసిందే. కానీ ప్రైవేటు రంగ దిగ్గజ బ్యాంక్ ICICI అందుకు భిన్నంగా కస్టమర్లకు షాకిచ్చింది. సేవింగ్ అకౌంట్లలో కనీస సగటు మొత్తాన్ని పెంచేసింది. మెట్రో, అర్బన్, సెమీ అర్బన్, గ్రామీణ బ్రాంచ్ ఖాతాదారులందరిపై ఈ పెంపు ఉంటుందని ICICI bank తెలిపింది. ఈ నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుంచి ఖాతా తెరిచే కస్టమర్లకు మాత్రమే, పాత వారికి వర్తించదు.